Hello guys, welcome back to Potatos Dairy YouTube channel. దేవీ నవరాత్రుల్లో ఈ రోజు ఆరవ రోజు. ఈ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. ఆమె ఎలా జన్మించారో ఈ రోజు తెలుసుకుందాం. దక్షయజ్ఞంలో సతీదేవిని కోల్పోయిన పరమశివుడు వైరాగ్యంతో తీవ్రమైన తపస్సు చేస్తూ ఉండిపోతారు. అతని బాధను చూసి తట్టుకోలేక దేవతలందరూ శివుణ్ణి మళ్లీ ఇదివరకట్లా చేయాలనుకుని మన్మధుని సహాయం కోరుతారు. దేవతల కోరిక మేరకు మన్మధుడు శివునిపై పూల బాణం వేస్తారు. దీంతో తపోభంగమైన శివుడు తన మూడో కంటితో మన్మధుణ్ణి భస్మం చేస్తారు. శివశక్తి వల్ల భండాసుర సైన్యం పుడుతుంది. భండాసురుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకుని వరం పొంది అతి శక్తిమంతుడు అవుతాడు. అతని ఆగడాలను నిలువరించడం ఎవరికీ సాధ్యం కాదు. అప్పుడు దేవతలందరూ ఆదిపరాశక్తిని ప్రసన్నం చేసుకునేందుకు మహాయజ్ఞాన్ని చేపడతారు. ఆ యజ్ఞం నుండి మహా తేజస్సుతో లలితాదేవి ఆవిర్భవిస్తారు. లలితాదేవి శివరూపమైన మదన కామేశ్వరుణ్ణి వివాహమాడి కామేశ్వరీదేవిగా పూజలందుకుంటారు. దేవతలను రక్షించడానికి లలితాదేవి తన అంశ నుండి శ్యామలాదేవి, వారాహిదేవి మరియు కోట్ల మంది భైరవీలు, యోగినీలను సృష్టించి ఒక మహా సైన్యాన్ని తయారు చేస్తారు. ఈ శక్తిసేన భండాసుర సైన్యంతో నాలుగు రోజుల పాటు అవిశ్రాంతంగా ఘోరమైన యుద్ధాన్ని చేస్తారు. నాలుగవ రోజున లలితాదేవి మహాకామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుణ్ణి వధిస్తారు. లలితాదేవి కోసం దేవతలందరూ విశ్వకర్మతో మణిద్వీపాన్ని సృష్టిస్తారు. srichakram ఆమె శక్తికి పరాకాష్ట. ఈ రోజు లలిత సహస్రనామం చదవడం వల్ల మహాఫలం దక్కుతుంది. ఈ రోజు అమ్మవారికి ప్రీతికరమైన కలువ పూలు, మారేడు దళాలను సమర్పించి పాయసం, పులగం, చిత్రాన్నం నైవేద్యంగా పెట్టి పూజిస్తారు. శక్తి మరియు శౌర్యానికి ప్రతీక అయిన ఆ లలితాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరి మీద ప్రసరించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep smiling. Bye.